శంకరా ఎక్కడున్నావయ్యా? గరళ కంఠమాల గంగధరుడ పక్కన పార్తి కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా. కిందవయే సీమకు మీదవయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఈ మంత్రి గన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ నా మేను బంగారమా. అంబల గన్న అంబవే ముగురంబల గన్న మూల కుటుంబ జగమెరియ లోకమాత. కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాపే పాప నీ పేరు చెప్పంగ నిలవెల నా మంచి పొంగి పొంగించే దేవా సంగమయ్యా. సిరిసిల సిద్ధపేట చిలకాల పెద్దకాల కలకత్త కాళికమ్మ పెద్దవాడ కనక దుర్గమ్మ సికంద్ర బాలమంకరం. ఎక్కడో తందాని ఏనాడు కల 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 కన్నీరు ఇస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో.
ఓ పిల్లగా దుమ్ము పెట్టుకోలే పెట్టుకోలే పోతారా?
భూలోక నగరం లోపల బుద్ధి గల్లపట్నం అంటే పేరు గల్లపట్నం అంటే చంద్రశేల పట్నాన్ని పరిపాలన చేసే చంద్రశేల మహారాజు. చంద్రశేల మహారాజు భార్య కల తల్లి చంద్రమతి దేవి. వాళ్ళ గర్భసాన అమ్మ అని పిలవాడి లేదు, పాప అని పిలవ కొడుకులు లేరు. కొడుకుల బిడ్డల గురించి నా భక్తులు నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేస్తే ఆ తల్లి గర్భసాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నదయ్యా. ఈ మంటలు ఇస్తాయా లేకుంటే వెళ్ళి వస్తాయని దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది వెళ్తే కొంతమంది బండారు అనగా పసుపు. మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తినడ బండారు, కాసిన పుట్టింది కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బొమ్మాయిల గల్లవా నీరమ్మ కన్న కొడుకు వంశమంత్రుడు మల్లయ్య. జడ్ జడ్ లాలు దేవదారు కుళ్ళ పెట్టి ఓర్రాడు కొల్ల ఓడిచి మొక్క కొల్ల మొక్కించి కర్యావుని కోసి కందరు చేసి బండి బండారు తెచ్చినవురా బావుడా మల్లయ్య. దేవుడు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుని లగ్గము. నా కొడుక మల్లయ్యని బండా నాకు పని అలా అని పిరికడి ఆపాకు బట్టి దండవాడు రో జంగమయ్యవో రామా, దండవాడు రో జంగమయ్యవో రామా, దండవాడు జంగమయ్య మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, ఇద్రే గల్లవాడు, బుద్రే గల్లవాడు, ఇరుగయ్యా బాగురా దేవుడు పట్టేనా, గోడ బండాయి రా దేవుడు పట్టేనా. ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా. మందులు మందులు మందులే వద్దనా, మాయల మత్తుల మందులే వద్దనా. ఓ
ఓ పరాశక్తి అబ్బా
ఉత్తరాల ఊరి ఏరు దక్షిణాల దండి ఏరు తూర్పుల తుంగి ఏరు పడటల పత్తి ఏరు ఒక చలగండి ఏరు కాకిల పిల్లాడు ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టు కొంగిన రంపూత పిల్లు రొమ్మెల గుట్ట వినుగుండి ఏరు గట్టి విని గండి ఏరు తూటి ఏరు తుమ్ము ఏరు భూముల పూత ఏరు ఏడు గంట ఏరునక్క
ఓ పిల్లగా
ఏడు గంట ఏరినక్క మునదాని ముట్టి పక్క పడుతాని పక్క పక్క మంది రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలు గట్టి ఎట్ల పోయే వారికి వారికి అల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతాం బందల మందు విద్యాల బంధు
చలో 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 చలో
తిరిగా యాపాకురా దేవుడు పట్టేనా.
దేవుడు
కూడా వస్త ఉన్నాడు దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకలోన జింక పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. అరి చేతులో దేవుడు కొట్టేరా, అరి చేతులో దేవుడు కొట్టేరా. పుట్టు పుట్టు అంటే బాలమావిడి పళ్ళై పుట్టినాయి. బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఏడవ సంకేసిండు, ఏడు నెంబర్ 2 కుడి సంకేసిండు, బయట బయట పంజ రిక్కల శూలం చక్కని సంగమయ్యా. సంగమేశంగా అడ్డుకొని గుల్ల బయటికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన ఫలం ఊరి కట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా. ఎట్లా వస్తాడు? ఏకదమ్ము దూరాన ఎవరవాడ దగ్గర ఏ తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. ఓరి అన్ని తెల్లకెరను వంగరా రాజన్న, ఓరి అన్నాని బేరం అంటున్నవా రాజన్న, ఓరి తెల్లకెరను వంగరా రాజన్న, ఓరి తెల్లని బేరం అంటున్నవా రాజన్న, నీ గుళ్ళె పూజలు అంటున్నవా రాజన్న, కంబాల కోడ మొక్కులంటివా రాజన్న, దమ్ము దూరాల ఎవరో దగ్గర తవ్వరా. ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న. గుడి బేటికి రా దేవుడు వస్తున్నాడు,
దేవుడు వస్తున్నాడు,
గుడి బేటికి రా దేవుడు వస్తున్నాడు.
దేవుడు వస్తున్నాడు.
భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు. భగవంతుడు ఏనాడు గుడి ముందర పుట్టిండు. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోని కావాలా అని గలగల గలగల గంట కొడుతున్నాడు ఆ దొంగవయ్యా. నాదేం రానాది
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బాగా తిన్నాక
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఆ పరకాల బస్తాలకు వచ్చినాక 2 ప్లేట్ల కొడుకుడు బజ్జీలు తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
అలలలలలల నాదా నాదా నాదా.
ఏందే మనిషి, ఏ లెక్క మనిషి?
ఎట్ట మనిషి ఏ లెక్క మనిషి దొప్పుడు దొబ్బితే నా పిర్ర నా పిర్రలు ఎట్లా మళ్ళీ
దొప్పుడు దొబ్బుతే నా పిర్రలు అలిగా. అయ్యా అక్కడ నిలబడ్డ జంగమే వాళ్తాయి, కూసున్నలో మాయ వాలుగుతాయి, అడ్డం పడ్డం పిర్రలు వాలుగుతాయి.
అడ్డం పడ్డో నీ పిర్రలు వలుగుతాయి నీ అంగనే. ఏందే మనిషి దొబ్బెత్తాను?
అట్లా కాదండి, ఇక గుడి ముందు పోయి కనకన కనకన గంట ఎందుకు కొడతాను అంటన్నా.
నేనా గంటలు కొట్టినా?
కాదా?
నేనెప్పుడు గంట కొట్టినా? 10 ఏళ్ల తోటి పబ్బది పట్టుకున్నప్పుడే నాకు తెలివి ఉన్నది. ముందట మేము కన్ను అంటుకున్నది, వెనకనో ఎన్న అంటుకున్నది. అవ్వతోడు దేవునితోడు ఈ ఊళ్ళో రామలచ్చవతోడు నాకు గంటలు తెలియదు, నాకు గుంటలు తెలియదు. నేను గుంటలే కొట్టపోతే గంటలు ఎప్పుడు కొడుతునే?
అంతే, అట్లా కాదు కానీ ఎవరో జంగమయ్యొచ్చి గనకన కనకన కన గంట కొడతాండ్రు. జంగమయ్య బేటికి పోయి దానం పెట్టి రాపో.
నేనా? అబ్బో నాకన్నా అలక తక్కువ అయింది అనుకో. ఏవురా
పచ్చిపాక పచ్చిపాక
పచ్చిబాక
పచ్చిపాక
పత్తి పాక అవతల దాకా తరిమి కొట్టేస్తా, సాయం పాట అవతల దాకా తరిమి కొట్టేస్తా.
మాందారిపేట దాకా.
దబ్బన వాడే నాకన్నా ఆయవన్నాడు అయితే నా గతేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి? నేను కింద, వాడు మీద, వాడు మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద. మరి నేను ఎప్పుడురా మీద?
పోయ్యా 2 గంటల వరకు అవుతావు.
ఎక్కడ అక్కడ పోయినాక కింద అయిన ఎవరు వస్తారు, మీద అయినా ఎవరు వస్తారు బిడ్డ?
ఏ ఇత్తు లేదు, ఇంకొక 10 రోజులు, ఇంకొక 10 రోజులు అయితే దీపావళి పండుగ అవుతుంది.
ఏదైనా
ఇక దీపావళి పండుగ అయిపోయినాక ఏగిత్తు కానీ మరి ఎవరో జంగమైతే కనకన కనకన గంట కొడతా అండ్రు.
ఆహా
ఇక నేనే పోయి జంగమయ్య దానం పెట్టేస్తా కానీ వీడ కూసో.
అబ్బో గుళ్ళె సింహన చీకటి నా భయం కాదు.
ఏంది గుళ్ళ సింహని ఇక్కడ భయం అవుతాను.
పోతేనో ఇద్దరు ఆకం పోదాం, ఉంచనో ఇద్దరు ఆకం ఈయనే ఉందాం. వాని యాట్లకు వచ్చేదాకా వాని గంట వలిగిపోయేదాకా కొట్టుకొని కొట్టుకొని వాడే పోతాడు. మనం ఏం కొట్టపోతాడే?
అంతేనా? సరే పర్వాలేదు నాదా అని భర్తను తీసుకొని ఆ తల్లి చంద్రమతి దేవి ధనాదాను ఆ తల్లి గుళ్ళకెళ్ళి గుడి ముందుకొచ్చానమ్మా. ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా?
ఏ పల్లె ఉన్నదయ్యా
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా?
ఓ నాయనా, ఏ పల్లె ఉన్నదయ్యా
పాడుపడిన భూములయ్యా జంగమయ్యో, నీ మందనావులు ఎక్కడుండే ఓ నాయనా?
ఓ నాయనా, నీ మందిరంలో ఎక్కడుండే ఓ నాయనా?
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
దేశములో నా బిడ్డ,
ఓ బిడ్డ చంద్రవతి దేవి, పాడుబడ్డ గుళ్ళు పాడి పెట్టినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, తీర్థం వచ్చినా మా తీర్థం వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ వచ్చి బిడ్డ. ధరముంటలో దాచుకోవాలి బిడ్డ, రోగమంతా డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు 10 మంది తోటి చెప్పుకోవాలి. నీకు ఏం బాధ వచ్చింది, ఏం కట్టం వచ్చింది, నీ బాధ నాతోటి చెప్పవే నాకన్న బిడ్డ.
అయ్యరావే జంగమయ్యా జంగమయ్యా,
అయ్యా
నానా ఊపుడన్నా మాటాలయ్యా జంగమయ్యో,
బిడ్డ
నీ నోటికెట్లా వచ్చినాయే జంగమయ్యా. అయ్యా
బిడ్డ
ఓ బిడ్డ, నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది? పాడుబడ్డ గుళ్ళల్ల పడి పడి పూజలు చేస్తన్నావంటివి తండ్రి. అవునమ్మా. నానా ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యో,
ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యా,
నాయనా
బిడ్డ
ఇక్కడికి దగ్గర మాత్రం అనగా చంద్రశీల పట్నవేలుడు నా భర్త చంద్రశీల మహారాజు, నా పేరు చంద్రవతి దేవి. నానా పాపగారి కడుపులోన జంగమయ్యో,
బాబగారు
నానా
బిడ్డ
నా గర్భధార మాత్రం అనగా అమ్మాని పిలువ ఆడపిల్ల లేదు, బాబాని పిలువ నాకొక్క కొడుకు లేడు నానా. నానా కొడుకులు బిడ్డలు లేని మా బతుకులో
కొడుకులు బిడ్డలు లేక
అయ్యా కొడుకులు బిడ్డలు లేని మా బతుకు పాడవాడా, మా బతుకు ఉండి ఎందుకు రాదా నాయనా, మా బతుకు లేక ఎందుకయ్యా?
బిడ్డ, ఇయ్యా బిడ్డ రావే కన్నా బిడ్డ నాయి బిడ్డ, బిడ్డ నీ పూజ మెచ్చిన బిడ్డ నాయి బిడ్డ, ఓ బిడ్డ చంద్రవతి దేవి నీ పూజ మెచ్చి నీ బేటికి వచ్చిన బిడ్డ, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కట్టమేంది బిడ్డ?
అయ్యా నా పూజ మెచ్చి నా వేడికి వచ్చినవ తండ్రి, నా గర్భసాన మాత్రమనగా నా కొడుకుల బిడ్డల సంతాన బలమయ్యయ్యా.
అవునమ్మా బిడ్డ చంద్రవతి, ఎన్నో నోములు నోమిన ఎన్నో పూజలు చేసిన తండ్రి, నీ గర్భసార ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ముగ్గురు పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. పిల్లగాళ్ళు పుట్టినాక 7 ఏళ్ల తర్వాత నీ చేసుకున్న భర్తకు మరణగండ ఉన్నది బిడ్డ.
శివ శివ.
మరణమైన మంచిదా నా చేతు లోపల చేయెత్తే నీకు పొలమోడి కడతా, మధులున్న మాట చెప్పవే నాకన్న బిడ్డ.
అయ్యా నా గర్భసార మాత్రం అనగా నాకు కొడుకు బిడ్డలు పుట్టినాక 21 దిన వెళ్ళి 22 రోజు వరకు 7 ఏళ్ల పిల్లగల్ల వరకు మా భార్య భర్తలల్లా నా భర్త ప్రాణం పోతుంది అన్నవు తండ్రి.
7 ఏళ్ల పిల్లగాళ్ళు నీ భర్త
నేను అటువంటి పిల్లలు కన్నాక నా భర్త ప్రాణం పోతనే నానా. నేను పిల్లలు కన్నాక నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బతుకుంటే సర్గానికి తంతలు కడతానా
బిడ్డ
ఓ నాయనా. నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బతుకుంటే నేను భర్త లేని ఆడేదాన్ని ఓ నాయనో, భర్త లేని ఆడదాన్ని జంగమయ్యా,
బిడ్డ ఆగు అయ్యలు బిడ్డ
నేనల్లా వైదానయ్యా ఓ నాయనో. భర్త లేని ఆడదానికి జంగమయ్యా, అయ్యా బంధనమును ఎక్కువ అంటనే ఓ నాయనో.
భార్య లేని మగవానికి సంగమయ్యా బాధలు పెద్ద అంటారు ఓ నాయనా. అయ్యా ఇప్పుడు అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది?
బిడ్డ
నా భర్త రాడు తండ్రి, నాకు అటువంటి ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ బలం ఓడి కడతానన్నావు. నేను ముగ్గురు పిల్లలు కన్నాక నాయనా, ముగ్గురు పిల్లలు తీసి నా ఇద్దరు కొడుకులు నా ఒక్క బిడ్డను తీసి నా భర్త చేతుల్లా పెట్టి జంగమయ్యో నేనే యమలోకమత్తానయ్యా జంగమయ్యా.
బిడ్డ
నా భర్త రాడు తండ్రి ఓ నాయనా. అయ్యా ఏ ఆడతల్లైనా కోరుకునేది ఏంటిదంటే, అయ్యా నేను ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్నా నేను నిండా ముత్తాయిదు సాగు చచ్చిపోవాలని కోరుకుంటది కానీ ముండ సాగు సావన్నని ఏ ఆడిది కోరుకోరే అవ్వా. నిండా ముత్తాయిదు సావంటే ఆడదానికి ఐదో తనానికంటే గొప్ప ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే నొస్తుకు బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలయ్యా.
బిడ్డ
ఐదో తనానికంటే గొప్ప ఏదో కాదు ఆడతల్లికి. నా భర్త ఉండంగా నా ప్రాణం పోతే నా ఒంటి మీద ఐదో తనాన్ని ధరించి నన్ను పెళ్లి పిల్లలెక్కన తయారు చేసి నొష్టికి బొట్టు పెట్టి సిగల పువ్వులు పెట్టి కాళ్ళకు మట్టెలతోటి చేతులకు గాజులతోటి అయ్యా పెళ్లి పిల్లలెక్కన తయారు చేసి పాడలోన వండబెట్టి నన్ను అటువంటి ముత్తైదు దానం చేస్తారని ఏ ఆడతల్లైనా భర్త ఉండంగా నా ప్రాణం పోవాలని కోరుకుంటది కానీ ఆగో నేనుండంగా నా భర్త చచ్చిపోవాలని ఏ ఆడతల్లి కోరుకోదు.
బిడ్డ
అయ్యా ఒకవేళ భార్య ఉండంగా భార్య కళ్ళ ముంగట భర్త ప్రాణం పోయి భార్య ఉన్నట్టయితే అయ్యా ముగ్గురున్నా కాడికయ్యా ఓ నాయనో ముచ్చటాకు నేను పోతే సంగమయ్యా ముండకేమో ముచ్చటంటారు ఓ నాయనో.
బిడ్డ
నలుగురున్న కాడికి పోతే రండకేమో అంటారు. అయ్యా ఆగో అటువంటి ఎంత అవునంగా ఉన్నా మరి అటువంటి భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ అంటారు తండ్రి.
అయ్యా
బిడ్డ
హంసయ్యారు నెల్లు బతికింది క్రియ కాకై కలకాలం బతికింది క్రియ కాదు. నందయ్య 4 ఏళ్ళు బతికింది క్రియ, పందయ్య 10 ఏళ్ళు బతికింది క్రియ కాదు. ఏదో అకాయితీ మార్గంగా అటువంటి ఇచ్చిన దేవుడు దృష్టి పెట్టుకొని కొంత వేటప్పుడు ఎవరి ప్రాణమైనా పోతుంది. కానీ నా నోట నేను నా భర్త సావు నేను కోరుకోనయ్యా. అయ్యా నా భర్త యమలోకం అత్తనని చెప్పినవు కాబట్టి నా భర్త రాడు, నేనే యమలోకం అత్తనయ్యా.
బిడ్డ
అయ్యా అన్నమాట తప్ప పోనే జంగమయ్యో, అవదావాడావోను జంగమయ్యా. నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ, నాకు ఇద్దరు కొడుకుల ఫలం ఒక్క బిడ్డ ఫలం ఒడిగట్టు తండ్రి. పిల్లలు పుట్టినాక నేనే యమలోకం అత్తనని తల్లి చేతులా చేసి నాది చంద్రవతి.
జంగమయ్య కళ్ళు చూసిండు. జోరు లోపల చేయబెట్టనా పట్టు బిడ్డ నీకు పొలమోడి కడతాను అన్నాడు. పెడతానంటే ఆశ, కొడతానంటే భయము.
అయ్యా ఫలమోడి కడతనను కాబట్టి నాకు ఫలమోడి కట్టు తండ్రి.
ఈ పట్టుమన్నాడు బలమైతేరా పరమదేవుడు చేతుల పట్టేనా. ఏ బిడ్డ చంద్రవతిదేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కిందికి ఇరువు కాకోల కన్నుము ఈ బిడ్డ నోరు వేరు బిడ్డ. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ మూడు పొలాలు ఒడిగట్టి కడు చూడు బిడ్డ. చెట్టు అంగుతున్నా చెడు దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిందో.
అప్పటైతే కొడుకులేరు. దేవుడు పొలమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిపోయింది. అవ్వా ఓ అవ్వా. పేరుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుదే ఏ ముసలి తింటాను, ఏ ముసలోడు తింటాడు, ఏ పోరు తింటాను, ఏ పోరడు తింటాడు. అదే సాయంత్రం 6:30 అయిందంట అలిగా. గా టీవీ కాడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఈ తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనవడికి వెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అయితే నరసయ్య. మనసు మమత మౌన రంగం స్వాచినుకులు అత్తారింటికి దారేది, కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. పోయిన కార్తీక దీపం మళ్ళీ స్టార్ట్ అయింది. మొన్న ఆ దీపాన్ని చూసి మళ్ళీ అందరు సొల్లు కక్కిర్రు.
బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. మామగారు మావుడాకులు ఏమన్నంటే సీరియళ్ళగా పడుతుర్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు చుట్టుకుంటే ఏమి ఇట్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి వెళ్ళి ఉసిపోతే వచ్చింది చలికాలం దినము. దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి ఈత గోళ్ళు గారట అంత బయట కురికాస్తే ఈ చేతి ఇటు అంటారు, ఈ చేతి ఇటు అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసినా బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టకపోతే కరోనా చుట్టుకుంటది తల్లులారా.
భయానికి కొట్టిరా మీరు, భయానికి.
అట్లా కూడా సప్పట్లు కొంతమంది కొడతలేరు కొట్టనోళ్ళు. ఆ యమలవాడ గుడి ముంగట మెట్ల కాడ మొండేళ్ళు పెట్టుకొని బుచ్చగల్లై పుడతారే అవ్వా.
రానున్న కాలంలో మరో జనం
ఓ అమ్మా, భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి వల్ల సప్పట్లు కొడతారు నావ్వా.
ఇల్లాన్ని మళ్ళీ
గుడి కాడ తల్లి సంతాన బలమోని కట్టుకోని భవనాల వేడికి బయలుపోదామని రామయ్య నాదాని భర్తను తీసుకొని దాసిపూల అతని ఎమ్మడి పెట్టుకొని ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లాభు దవర పడ్డయోయి నా మరిది లాభు దవర పడ్డయోయి. ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లాభు దవర పడ్డయోయి నా మరిది లాభు దవర పడ్డయోయి.
మన మల్లె తోటకు నీళ్లు గట్టబోతే నిండుకున్న మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్న మల్లెలమ్మ,
తల్లే
నిండుకున్న మల్లెలమ్మ మల్లమ్మ నిండుకున్న మల్లెలమ్మ
మన మల్లె తోటకు నీళ్లు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ.
వదినమ్మ నిండుకున్న మల్లెలమ్మ.
నిండుకున్న మల్లెలమ్మ మల్లమ్మ నిండుకున్న మల్లెలమ్మ.
నీకు పెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గిచ్చులు పడ్డయోయి.
గీతాలు యాడియోయి మరి లావు గీతలు పడ్డాయోయి నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
వెయ్యన్ని గిచ్చులు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గిచ్చులు పడ్డయోయి.
గయ్యన్ని గీతాలు యాడియోయి మరి లావు గిద్దలు పడ్డాయోయి, నా మరిది లావు గిద్దలు పడ్డాయోయి.
రెండు మండలాలు మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ, వదినమ్మ గిచ్చుకున్న మల్లెలమ్మ.
రెండు మండలాలు మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ, వదినమ్మ గిచ్చుకున్న మల్లెలమ్మ.
వదినే నీలాంటి రేవుల్లో నిలుతున్నావో వదినే నీకెన్ని నెలాయనమ్మా, వదినమ్మా నీకెన్ని నెలాయనమ్మా.
నీలాంటి
నీలాంటి రేవుల్లో నిలుతున్నావో వదినే నీకెన్ని నెలాయనమ్మా, వదినమ్మా నీకెన్ని నెలాయనమ్మా.
నాకు ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట 9 గడియలోయి, నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయ రెండాయ మూడాయ నాలుగాయ గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట 9 గడియలోయి, నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయ రెండాయ మూడాయ నాలుగాయ గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ పిలిపించి బాలునికి బలమడిగరోయి, నా మరిది బాలునికి బలమడిగరోయి.
వదినే
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల పిలిపించి బాలుడికి బలమడిగరోయి, నా మరిది బాలుడికి బలమడిగరోయి.
బాలుడికి బలమడిగరోయి, నా మరిది బాలునికి బలమడిగరోయి.
బాలుడికి బలమడిగరోయి, నా మరిది బాలుడికి బలమడిగరోయి.
సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగూడని పిలవరమ్మా, వదినమ్మ సారంగూడని పిలవరమ్మా.
సూర్యగణముంది చంద్రగణముంది సౌరగణముంది సారంగూడ పిలవరమ్మ, నేనమ్మ సారంగూడ పిలవరమ్మ.
సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగూడని పిలవరమ్మా, వదినమ్మ సారంగూడని పిలవరమ్మా.
ఆహా ఓ గక్కినాను నాకు.
సూర్యగణముంది చంద్రగణముంది సౌరగణముంది సారంగూడ పిలవరమ్మ, పైనమ్మ సారంగూడ పిలవరమ్మ.
వదినమ్మ సారంగూడని పిలవరమ్మా,
పైనమ్మ సారంగూడ పిలవరమ్మ,
వదినమ్మ సారంగూడని పిలవరమ్మా.
పైనమ్మ సారంగూడ పిలవరమ్మ.
అటువంటి భార్య భర్తలు సంబరపడుకుంట భవనాల ముందుగా వచ్చారమ్మా. భవనాల ముందుగా తిరిగి వెళ్తాంది రాబో.